Welcome to Aarush Eduzone. మరి ఏపీపీఎస్సీ గ్రూప్ టూ రాసినటువంటి ప్రిలిమినరీ రాసినటువంటి యాస్పిరెంట్స్ రేషియో ఎంత అనేటువంటి కన్ఫ్యూజన్ అయితే ఫస్ట్ నుంచి ఉంది. ఆ రేషియో ఎంత వస్తుంది అనేటువంటి తెలియక చాలామంది ఇంకా ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టలేదు. One is to hundred ratio కావాలి అని చెప్పేసి మనకి అనేక మంది విన వినతి పత్రాలు సమర్పించడం కానీ, లెటర్స్ రాయడం కానీ, ట్వీట్స్ చేయడం కానీ, ఉద్యమాలు చేయడం కానీ ఎంతో మనకి చేయడం జరిగింది. దానికి ఫలితంగా మరి ఏపీపీఎస్సీ ఒక నిర్ణయం అయితే తీసుకుంది అఫీషియల్గా. మరి రేషియో అనేటువంటిది వన్ is to hundred కన్ఫామ్గా వన్ is to hundred అనేటువంటిది ఇవ్వబోతున్నాము అని చెప్పి ట్విట్టర్ ద్వారా మనకు ఏపీపీఎస్సీ మెంబర్ అయినటువంటి పరిగి సుధీర్ గారు తెలియజేశారు. కాబట్టి అభ్యర్థులు ఎవరైతే వన్ is to hundred వస్తుందా లేదా అనేటువంటి ఒక సందేహంతో ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదో వాళ్ళు ఇప్పటి నుంచైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, లేదంటే చాలా ఘోరంగా నష్టపోతారు. అదేవిధంగా మరి మెయిన్స్ ఎగ్జామ్ అనేటువంటిది ఎలక్షన్స్ అయిన వెంటనే ఉంటుంది. సో ఇప్పటి నుంచి ప్రిపేర్ కాకపోతే మాత్రం మళ్ళీ మొదటికి వస్తుంది. ఇంతకుముందు వన్ is to hundred ఇప్పుడైతే, బట్ మెయిన్స్ అయితే వన్ is to వన్నే కాబట్టి చాలా సీరియస్గా చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. But ratio one is to hundred అయితే మాత్రం కట్ ఆఫ్ అనేటువంటిది ఖచ్చితంగా చాలా చాలా తగ్గిపోతుందండి. హండ్రెడ్ పర్సెంట్ చాలా కట్ ఆఫ్ తగ్గుతుంది. ఫిఫ్టీన్ మార్క్స్ వచ్చినా సరే, నా అంచనా ప్రకారం ఫిఫ్టీన్ మార్క్స్ వచ్చినా సరే ఖచ్చితంగా క్వాలిఫై అయ్యేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. ట్వంటీ వస్తే ట్వంటీ వస్తే హండ్రెడ్ పర్సెంట్ కన్ఫామ్గా మీరు ప్రిపరేషన్ మొదలు పెట్టుకోవచ్చు. ఈవెన్ ఫిఫ్టీన్ వచ్చిన ఛాన్సెస్, పదిహేను వచ్చిన ఛాన్సెస్ అయితే ఉండే అవకాశం ఉంది పేపర్ కాఠిన్యత దృష్ట్యా. ఎందుకంటే వంద దాదాపుగా తొంభై ఐదు వేల మంది సెలెక్ట్ అవుతారు. రాసినటువంటి ప్రతి ఐదుగురిలో ఒకడు సెలెక్ట్ అవుతారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఫిఫ్టీన్ వచ్చినా సరే ప్రిపరేషన్ మొదలు పెట్టండి, లేదంటే ఘోరంగా నష్టపోతారు. మరి మెయిన్స్కి సంబంధించిన మన మెంటార్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలని అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మన ప్రిలిమినరీ మెంటార్షిప్ ప్రోగ్రాంలో ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళందరికీ కూడా దాదాపుగా మన మెంటార్షిప్ ప్రోగ్రాంలో ఐదు వందల ఎనభై మంది వరకు ఉంటే అందరికీ కూడా అంటే ninety nine point ninety nine percent members అందరికీ కూడా థర్టీ ఫైవ్ అబవ్ మార్క్స్ అయితే గ్యార వచ్చాయి. సో మరి క్వాలిఫై అయిన తర్వాత వాటి వివరాలు కూడా మీకు తెలియజేస్తాము. ఆ మెయిన్స్ అనేటువంటిది కూడా మీరు ప్రిపేర్ మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలని అనుకుంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. విధి విధానాలు అనేటువంటివి, ఫీజు అనేటువంటిది త్వరలో తెలియజేస్తాము. సో ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. All the best. Thank you.